Bhagyashri Borse Telugu cinema రంగానికి దక్కిన గొప్పవారం. అరంగేట్రంలోనే తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఆమె ఫస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్ విడుదలైనప్పుడు ప్రేక్షకులు విపరీతంగా ఆరాధించారు. సినిమా ఫలితం ఎలా ఉన్నా ఆమె పర్ఫార్మెన్స్ గురించి మెచ్చుకున్నారు. మాస్ మహారాజా రవితేజతో పోటీపడి ఆమె చేసిన డాన్సులు చూసి ఫిదా అయిపోయారు. ఈ అరంగేట్రం తర్వాత భాగ్యశ్రీకి అవకాశాలు వెల్లువెత్తాయి. ఆమె నటించిన రెండో సినిమా కింగ్డమ్. యువ సంచలనం విజయ్ దేవరకొండ సరసన ఈ సినిమాలో ఆమె ఒక డాక్టర్ పాత్ర పోషించింది. ఈ సినిమా కూడా కమర్షియల్గా నిరాశపరిచింది. అయితే నటిగా భాగ్యశ్రీ బోర్సే ఓ మెట్టు పైకెక్కింది. డాన్స్ మాత్రమే కాదు, భావోద్వేగ సన్నివేశాలలో పలికించిన పరిణితిని చూసి భాగ్యశ్రీ కేవలం గ్లామర్ డాల్ మాత్రమే కాదు, భవిష్యత్తులో మంచి నటిగా ఎదుగుతుందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఇక తాజాగా భాగ్యశ్రీ నటించిన మూడో సినిమాగా కాంతా విడుదలైంది. ఈ చిత్రంతోనే ఆమె తమిళ చిత్రసీమలోకి అడుగుపెట్టింది. చిత్రం ఏమిటంటే భాగ్యశ్రీ బోర్సే సైన్ చేసిన మొదటి సినిమా ఇదే. ఆ తర్వాతే ఆమెకు మిగిలిన తెలుగు చిత్రాలలో అవకాశాలు లభించాయి. 1950 నేపథ్యంలో తెరకెక్కబోతోన్న ఈ సినిమాలో కుమారి అనే నూతన నటి పాత్రకు ఆమె సరిగ్గా సరిపోతుందని దర్శకుడు సెల్వమణి సెల్వరాజ్ నమ్మాడు. అయితే నిర్మాతల్లో ఒకరైన రానా దగ్గుబాటికి మొదట్లో కొన్ని సందేహాలు కలిగాయట. అందంగానే ఉంది, కానీ ఆమె దుల్కర్ సల్మాన్తో సరిసమానంగా నటించగలదా అని అనుమానపడ్డాడట. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ప్రస్తుతం భాగ్యశ్రీ బోర్సే అద్భుతమైన నటన గురించే మాట్లాడుకుంటున్నారు. ఆమె నిరూపించుకోవడానికి దక్కిన ఈ అవకాశం ఆమె కెరియర్కి ఒక మైలురాయిగా నిలిచింది. అలనాటి నటి సావిత్రిని తలపించేలా భాగ్యశ్రీ ఉందని, కళ్లతోనే చక్కటి హావభావాలను ప్రదర్శించిందని కితాబిస్తున్నారు. కాంతా సినిమా ప్రథమార్థంలో అద్భుతంగా నటించి మెప్పించిన భాగ్యశ్రీకి ద్వితీయార్థంలో పెద్దంత స్కోప్ లేకపోయింది. ఫ్లాష్ బ్యాక్ సీన్స్లో మాత్రమే ఆమె కనిపిస్తుంది. అయినా ముచ్చటగా మూడో సినిమాకే ఆమె టైటిల్ రోల్ ప్లే చేయడం విశేషం. ఇటుపక్కన దుల్కర్ సల్మాన్, అటుపక్కన సముతిరకని, నడుమ భాగ్యశ్రీ బోర్సే. ఇద్దరు దిగ్గజ నటుల పక్కన ఆమె ఎక్కడా తగ్గకుండా నటించి మెప్పించింది. కానీ ఏం లాభం, భాగ్యశ్రీ శ్రమకు తగ్గ ఫలితం మాత్రం దక్కలేదు. కాంతా సినిమాలో నటీనటులు అద్భుతంగా నటించారనే ప్రశంసలు దక్కుతున్నా ఇది కమర్షియల్గా సక్సెస్ అయ్యే దాఖలాలు లేవని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. సో కాంతాతో అయినా సక్సెస్ ట్రాక్ ఎక్కుతానని భావించిన భాగ్యశ్రీ బోర్సే ఆశలు అడియాసలయ్యాయి. అయితే ఆమె నాయికగా నటించిన మరో సినిమా Andhra King Taluka ఈ నెల 28న విడుదల కాబోతోంది. ఇది కూడా రెట్రో మూవీనే. దాదాపు 25 ఏళ్ల క్రితం నాటి కథతో తెరకెక్కింది. మరి రామ్ పోతినేని హీరోగా నటించిన ఈ సినిమా అయినా భాగ్యశ్రీకి విజయాన్ని అందిస్తుందేమో చూడాలి.